హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు Srishailam లోని pathalaganga కు వచ్చినామన్నమాట. ఇక్కడ మనము సెవెన్ హండ్రెడ్ మెట్లు అయితే దిగల, ఏడు వందల మెట్లు దిగి కిందకు పోతే కృష్ణానదిని ఇక్కడ pathalaganga అంటారు. ఇక్కడ pathalaganga లో స్నానం చేసి శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని దర్శించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడి భక్తుల నమ్మకము. రండి వెళ్దాం. ఇక్కడ మనము గంగాదేవి యొక్క పాదాలను అయితే చూడొచ్చు. అమ్మవారి విగ్రహాలను అయితే చాలా చక్కగా ఇక్కడ రెడీ చేసి పెట్టారనమాట. అమ్మవారి పాదాలు మరియు శివలింగాన్ని కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకి కృష్ణానదిలో పూజ చేయడానికి పూజా సామాగ్రిలు అయితే చాలా షాప్స్లో ఉంటాయన్నమాట. మనం ఇక్కడ నుండి చూడొచ్చును కృష్ణానది డ్యామ్ని. చూడండి, ఇక్కడ కృష్ణానది డ్యామ్ అన్నమాట. మనకి చాలా సుందరంగా మనకి ఇక్కడ లొకేషన్ అయితే ఉంటుంది. చాలా హ్యాపీ అనిపిస్తది. ఇక్కడ మెట్లు దిగడం అంటే పెద్ద విశేషం కాదు. ఇక్కడ చుట్టుపక్కల ఉండే గ్రీనరీని చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ మనమైతే వెళ్తామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటది. చూడండి, pathalaganga లో స్నానం చేసి చాలా మంది పరుగు పరుగున వస్తున్నారు ఫుల్ హ్యాపీగా. ఇక్కడ మనకి చాలా షాప్స్ లో పూజా సామాగ్రిలు దొరుకుతాయన్నమాట. అక్కడ గంగాదేవి పూజను చేయడానికి. తర్వాత ఎంటీ వాటర్ బాటిల్స్ మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క అంకిడిలోనూ ఉంటాయి. ఇక్కడ కృష్ణానదిని చాలా పవిత్రంగా భావించి కృష్ణానదిలోని నీటిని తీసుకుని వెళ్తారు భక్తులు తమ తమ ఇండ్లకు.
నేనేమో కదా.
ఇక్కడ కొన్ని మెట్లు దిగగానే మనకి ఒక మంటపము కనబడుతుంది అనమాట, రాతి మంటపము. ఈ మెట్లు దిగి వచ్చి కొంచెము విశ్రాంతి తీసుకోవచ్చు ఇక్కడ కూర్చొని. రాతి మంటపం చాలా పురాతన కాలమైన రాతి మంటపం అన్నమాట ఇది. ఇక్కడ శివలింగాన్ని కూడా పెట్టి పూజ చేయడం జరుగుతూ ఉంది. మంజు గారు, మెట్లు దిగి రావడం ఎట్లా అనిపిస్తుంది? టైర్డా? మీరిద్దరు పర్ఫెక్టా? మీరు ఇడండి.
భక్తులు స్నానము ఆచరించున్నప్పుడు స్నానపు సబ్బులు షాంపులు వాడరాదు, బట్టలు ఉతకరాదు అని పెద్ద బోర్డు వేసినారనమాట ఇక్కడ. యాక్చువల్లీ కృష్ణా నదిని అయితే చాలా పవిత్రంగా భావిస్తారు. దాన్ని ఇంకా దయచేసి ఆ, సోపులు షాంపులు వాడకండి. మీరు వదిలేసిన బట్టలు మాత్రం దయచేసి కృష్ణా నదిలో వదలకండి. ఇక్కడ మనకి చాలా మనము ఈ ఇళ్ళ ఈ ఇళ్ళని చూసి మేము చాలా ఏళ్ళకి వెనక్కి వెళ్తే వెళ్ళినాం అనమాట. ఎందుకంటే ఈ పూరిల్లులు మనము చాలా అరుదుగా చూస్తుంటాము. Hi Tommy. అక్కడక్కడ మనకి శివలింగాలను అయితే పెట్టుకొని పూజ చేస్తా అంటారు. కళ్యాణ కట్ట, ఇదేదో పాత కళ్యాణ కట్ట అనుకుంటా, ఇప్పుడైతే క్లోజ్ లో ఉంది. మనకి అక్కడ వచ్చే దావలో అయితే కళ్యాణ కట్ట అయితే ఉంది కొత్తగా. ఇప్పుడు ఇక్కడైతే మనము చాలా అందమైన గ్రీనరీని అయితే చూసుకొని వస్తా ఉంటాము. అదొక హ్యాపీ జర్నీ అని అనుకోవచ్చు ఇక్కడ మెట్లు దిగడం. ఈ మెట్ల ఎడ్జ్ నుండి చూడొచ్చు మనము కృష్ణా నదిని చాలా అందంగా చూడొచ్చు. అలాగే మనకి డ్యామ్ కూడా కనబడుస్తుంది, కృష్ణా నది డ్యామ్ ఇక్కడ.
నేను ఒక ఫోటో తీస్తాను. ఇడికేం బాగా వస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా కొన్ని మెట్లు దిగితే చాలు మనం పాతాళ గంగకి అయితే రీచ్ అయిపోతాము. ఇక్కడ ఫోటో ఇది కూడా ఉంది మనకి. ఈ బ్యాక్గ్రౌండ్ వేసి ఫోటో అయితే తీస్తారనమాట. మనకి ఇక్కడ చాలా షాప్స్ లో అయితే గంగా పూజ చేయడానికి పూజా సామాగ్రిని అయితే ఇస్తారనమాట. ఇక్కడ మనకి ఒక చెట్టు కింద వీరభద్ర స్వామి వారు, గంగమ్మ తల్లి, తర్వాత అలాగే కొన్ని శివలింగాలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా కొన్ని మెట్లు అయితే దిగాల్సి పడుతుంది. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే చాలా మెట్లకి పైన వరకు ఇక్కడ వరకు మనకైతే వాటర్ వచ్చింది అనమాట. ఇప్పుడు చాలా వరకు నీటి మట్టం అయితే తగ్గిపోయింది.
ఇక్కడ కూడా మనకి గంగమ్మ తల్లి గుడి ఒకటి ఉందన్నమాట పక్కనే, చూడొచ్చు. గంగమ్మ అమ్మవారి దేవాలయం అన్నమాట, చిన్నది. ఇంకా చాలా మెట్లు దిగాల్సి వచ్చింది ఇప్పుడు. మాకి లాస్ట్ టైం అయితే ఇక్కడికే ఈ మెట్టు దగ్గరికే వాటర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు చాలా వరకు నీటి మట్టం కిందకి వెళ్ళిపోయింది. pathalaganga లో స్నానం చేయడానికి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ స్నానం చేసుకొని ఇక స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. మేము ఇప్పుడే pathalaganga లో స్నానం ఆచరించి ఇక స్వామివారి సన్నిధికి రెడీ అవుతున్నాము. ఇప్పుడు బయలువీరభద్ర స్వామి వారి దర్శనం చేసుకొని అలాగే శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. రండి.
ఫ్రెండ్స్, పవిత్రమైన ఈ ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి పాతాళ గంగను చేరుకోవడానికి మెట్ల మార్గంతో పాటు ఈ రోప్వే కూడా ఉందన్నమాట. మేము పాతాళ గంగకు రావడానికైతే మెట్ల మార్గంతో వచ్చి వెళ్ళడానికి ఇప్పుడు ఈ రోప్వే గుండా అయితే వెళ్తున్నామన్నమాట. ఈ నల్లమల అడవిలోని అందమైన ప్రకృతిని చూసుకుంటూ ఈ రోప్వే మూలకంగా మేమైతే పైకి చేరుకున్నాము. రోప్వే మా ఎక్స్పీరియన్స్ అయితే ఇంకొక వీడియో అయితే మనకి ముందు అప్లోడ్ చేస్తాము.